రెండు రకాల స్వభావం ఉన్న మనుషులు ఉన్నారు. వారే శరీరానుసారులు, ఆత్మానుసారులు. శరీరానుసారంగా ప్రవర్తించేవాడికి తీర్పు మరణం, ఆత్మానుసారంగా ప్రవర్తించేవాడికి నిత్య జీవం ఉంటుందని తెలుసుకున్నాం. శరీరానుసారులు శారీరక క్రియలపైన మనసుంచుతారు, ఆత్మానుసారులు ఆత్మీయ విషయాలపైన మనసుంచుతారు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవము. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధం. ఆత్మానుసారమైన మనస్సు దేవుణ్ణి సంతోషపరిచే వచ్చేదిగా, దేవుని రాజ్యమునకు తీసుకొని పోయేదిగా ఉంటుంది. ఆత్మానుసారమైన మనసు గల వారికి దేవుడు సమాధానంనిస్తాడు, నెమ్మదినిస్తాడు. ఈ శరీరానుసారమైన మనసు ధర్మశాస్త్రానికి లోబడదు. ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క విధులు, అంటే దేవుడు ఏమేమి చేయాలని ఆజ్ఞాపించాడో ఆ విధులకు శరీరానుసారులు లోబడరు. అంటే శరీరానుసారులు అంటే శరీరంలో ఉన్న బలహీనతలు ఆస్పదము చేసుకొని శరీరంలో ఉన్న బలహీనతలను బట్టి ప్రవర్తించేవారు. చెడు కార్యాలపైన ఆసక్తి ఉన్నవారు శరీరానుసారులు, మంచి కార్యాలపైన ఆసక్తి ఉన్నవారు ఆత్మానుసారులు. ఆత్మానుసారులు సమాధానమును పొందుకుంటారు, శరీరానుసారులు చెడు కార్యాలపైన ఆసక్తి చూపిస్తారు, చెడ్డ విషయాలపైన ఆసక్తి చూపిస్తారు. చెడు ఎక్కడ ఉంటే వారు అక్కడ ఉంటారు. చెడు తలంపులు వస్తుంటాయి, వాటిని మనం కంట్రోల్ చేయలేము, వాటిని మనం అదుపులో పెట్టము. కానీ ఆ తలంపులను బట్టి వెళ్ళేవారు శరీరానుసారులు, ఆ తలంపులను జయించేవారు ఆత్మానుసారులు. ఆత్మానుసారులలో దేవుని ఆత్మ నివసిస్తుంది. శరీరానుసారులకు ఆత్మానుసారులకు ఉన్న తేడా ఏంటిదంటే, వారిలో దేవుని ఆత్మ నివసిస్తే వారు ఆత్మానుసారులు. దేవుని ఆత్మ ఏ విధంగా నివసిస్తుందంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడిగా ఒప్పుకొని, నోటితో ఒప్పుకొని, ఆయన రక్తంలో కడగబడి బాప్తిస్మము పొందబడ్డవారు ఆత్మానుసారులు. ఆత్మానుసారులు దేవుణ్ణి ఒప్పుకున్నారు, యేసుక్రీస్తును రక్షకునిగా ఒప్పుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు వారిలో ఉంటాడు, వారితో ఉంటాడు. ఆత్మీయ విషయాలపైన మనసు పెడతారు. దేవుని ఆత్మ నివసించుచున్నది కాబట్టి మీలో మీరు ఆత్మకార్యాలే చేస్తారు, ఆత్మీయ స్వభావం గలవారు. మీరు శారీరక స్వభావం గలవారు కారు. దేవుని ఆత్మ మీలో నివసించుచున్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే, శరీర స్వభావం గలవారు కారు. మీరు శరీర స్వభావం గలవారు కారు. దేవుని ఆత్మ మీలో ఉంది కాబట్టి మీరు ఆత్మ స్వభావం గలవారు, శరీర స్వభావం గలవారు కాదు. శరీరం యొక్క హేయక్రియలు అనేకమున్నవి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిది నుండి మొత్తము శరీర క్రియలు ఉన్నవి. నాలుకతో కొండంలాడము, శరీరాశ, నేత్రాశ, జీవపుడమం, వీటన్నిటికీ మనము దూరంగా ఉన్నవారము. కాబట్టి మనము ఆత్మానుసారులం. క్రీస్తును ఒప్పుకోనప్పుడు మనకు ఈ శరీరాశలు అనేకమున్నవి, మనకు అనేక ఆశలను కలిగి ఉన్నాం. ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించామో అప్పటి నుండి మన జీవితం మారిపోయింది. అప్పటి నుండి మన నిరీక్షణ ఏంటంటే, ఒకవేళ నేను ఇప్పుడు మరణించిన నేను దేవునితో పాటు ఉంటాను. శారీరక క్రియలను బట్టి శరీరానుసారులు సంతోషపడితే ఆత్మానుసారులు ఆత్మ ఫలమును కలిగి ఉంటారు. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము, మీరు ఆత్మచేత నడిపించబడేలా ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. ఆత్మ నడిపింపులో మనం ఉన్నప్పుడు, అంటే పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని నడిపిస్తున్నప్పుడు మనము శరీర కార్యాలకు లోనేటోళ్ళం కాదు. శరీర కార్యములు ఏంటి? అవన్నీ స్పష్టంగా ఉన్నవి. ఏంటి? జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, ఇవన్నీ శరీర క్రియలు. ఈ శరీర క్రియలకు మనము యేసుక్రీస్తుని ఎప్పుడైతే అంగీకరించామో వాటన్నిటికీ మనం దూరం అయిపోయినాం. అపవిత్రతకు దూరం అయిపోయినాం, విగ్రహారాధనకు దూరం అయిపోయినాం, ద్వేషానికి దూరం అయిపోయినాం, కలహాలకు దూరం అయిపోయినాం, మత్సరములకు, క్రోధములకు, కక్షలకు, భేదములు పెట్టడం, ఇతరులకు ఇతరులకు భేదములు పెట్టడం, విమతములు, విభిన్న విభిన్నమైన ఆలోచనలకు, అసూయలకు, అల్లరితో కూడిన ఆటపాటలు, వీటన్నిటి ప్రకారము మనము దూరమైపోయినాం. ఇవన్నీ శారీరక క్రియలు. ఈ శారీరక క్రియలను జయించేవారే ఆత్మానుసారులు. ఎలా జయిస్తామంటే దేవుని యొక్క ఆత్మ నడిపింపులో మనం ఉంటాము కాబట్టి ఇవన్నీ జయిస్తాం. ఇటువంటి శారీరక క్రియలను ఇంకా జయించకపోతే మీరు శరీరానుసారులే, ఆత్మానుసారులు కాదు. మీలో దేవుని ఆత్మ లేదు. అందుకే అంటున్నాడు, మీ దేవుని ఆత్మ మీలో నివసిస్తుంది కాబట్టి మీరు ఆత్మ స్వభావం గలవారే. ఒకవేళ దేవుని ఆత్మ మీలో నివసిస్తే మీరు ఎలా ఉంటారు? మీ ఆత్మ ఫలిస్తుంది. ఆత్మ ఏ విధంగా ఫలమునిస్తుంది? దేవుడు రెండవ రాకడలో అన్యజనులందరికీ తీర్పు తీర్చబోతున్నాడు, పరిశుద్ధులందరికీ ఫలమునియబోతున్నాడు. ఈ ఆత్మ ఫలమును ఏ విధంగా పొందుకుంటామంటే, మన ఆత్మ ఏ విధంగా ఫలిస్తుందంటే, మనము కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. ఆత్మానుసారమైన లక్షణాలు ఇక్కడ మనకు గలతీ ఐదు ఇరవై రెండులో ఉన్నవి. అవేమంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, సాత్వికము, విశ్వాసము, ఆశా నిగ్రహము. ఆత్మానుసారులకు ఉండే లక్షణాలు ఫలింపునిస్తే శరీరానికి ఉండే లక్షణాలు హేయమైనవి, అవి మరణానికి తీసుకెళ్తవి. శరీరానుసారులు వాళ్ళు ఫలించరు, ఇతరులకు ఫలాన్ని ఇయ్యరు. ఆత్మానుసారులు వాళ్ళు ఫలిస్తారు, ఇతరులకు కూడా ఫలభరితంగా ఉంటారు, ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉంటారు. వారిలో ఉన్న మంచితనము, వారిలో ఉన్న విశ్వాసము, వారిలో ఉన్న ఆశా నిగ్రహము అనేక మందికి మాదిరికరంగా ఉంటుంది. అనేకులు నేర్చుకునే విధంగా ఉంటుంది. అనేకులు అతన్ని ఒక రోల్ మోడల్గా, అతన్ని ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా నిలబెట్టి అతని వలె ఉండాలని అనేకులు ఆశపడేలా, మా పిల్లలు కూడా అతని వలె ఉంటే బాగుండు, మేము కూడా అతని వలె ఉంటే బాగుండు అనుకునే విధంగా ఆత్మ ఫలం అనేది ఉంటుంది. ఆత్మ ఫలించాలి అంటే ఇవన్నీ లక్షణాలు కలిగి ఉండాలి. ఆత్మ ఫలించినప్పుడే మనం ఆత్మానుసారులం అవుతాం. పాపమును పరిత్యజించిన వారే, శారీరక క్రియలన్నింటినీ వదిలేసిన వారు. దేవుని ఆత్మ వారిలో పనిచేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. ఉన్నప్పుడు ఖాళీగా ఉంటాడా? అది పని చేస్తుంది. అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు ఒక టాబ్లెట్ వేసుకుంటే శరీరానికి ఏ విధంగా స్వస్థతనిస్తుందో, దేవుని ఆత్మ ఉన్నవాడు, దేవుని ఆత్మ కలిగి ఉన్నవాడు, దేవుని ఆత్మ వానిలో ఉండి వానిలో పని చేస్తుంది. పని చేస్తుంది. పూర్వం ఉన్న చెడ్డ క్రియలని, పూర్వం కలిగి ఉన్న హేయక్రియలన్నింటిని విడిచిపెట్టి ఒక మంచి మార్గంలోనికి నడిపిస్తుంది. ఆత్మానుసారులు వారికున్న మంచితనము, వారికున్న విశ్వాసము ద్వారా అనేక మందిని ప్రభావితం చేయగలుగుతారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరవ వచనం.
దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు గాని.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఆరవ వచనంలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు, మీరు క్రీస్తు యేసు మనస్సును కలిగి ఉండండి. అసలైన ఎటువంటి మనస్సు గలవాడు? ఆయన దేవునితో సమానమైన వ్యక్తి అయినా అది భాగ్యముగా ఎంచుకొనక ఆయన మన కోసము ఈ లోకంలోకి తిరిగి వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరవ వచనంలో క్రీస్తు యేసు నందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహాదైశ్వర్యమును రాబో యుగములలో కనపరుచు నిమిత్తము తన క్రియలను కనపరచాలి. ఆయన కృపా మహాదైశ్వర్యమును ఏ విధంగా మనలో కనపరిచాడో మనము కూడా మన మంచితనాన్ని కనపరుచుకునే వారమై ఉండాలి. దేవుని యొక్క ఆత్మను నీవు పొందుకున్నావా? ఎవరైనా ప్రార్థన చేస్తే వస్తుందా? ఎవరైనా నూనె పోస్తే వస్తుందా? ఈ మధ్యలో అభిషేకాన్ని నమ్ముతున్నారు తెలుసా మీకు? చాలా పెద్ద పెద్ద చర్చెస్లలో ఈ నూనె రాసుకుంటే అభిషేకం, ఈ ఖర్చు రుద్దుకుంటే అభిషేకం అంటూ అభిషేకాన్ని నమ్ముతున్నారు. కానీ దాని ద్వారా అభిషేకం రాదు. ఏ విధంగా మనము దేవుని యొక్క ఆత్మను పొందుకుంటాము? రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం, కనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. దేవుడు మనకే పరిశుద్ధాత్మను అనుగ్రహించేశాడు, ఇంకెవరు అనుగ్రహించలేదు మనకు. దేవుడే స్వయంగా మనందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. ఆ పరిశుద్ధాత్మని అనుగ్రహించడం ద్వారా దేవుని ప్రేమ అనేది మన హృదయంలో కుమ్మరించబడి ఉన్నది. ఇవ్వబడి ఉంది అనేది పదం, కుమ్మరించబడి ఉన్నది.
ఆయన ఉన్నదంతా కుమ్మరించేశాడు దేవుని యొక్క ప్రేమను. స్థలంలో దేవుని ఆత్మ ఉండదు, ఖర్చిపులలో దేవుని ఆత్మ ఉండదు, క్యాలెండర్లలో దేవుని ఆత్మ ఉండదు, అసలు దేనిలోనూ దేవుని ఆత్మ ఉండదు. నీవు ఆ ఆత్మ నడిపింపులో ఉన్నావా లేదో సరి చూసుకొని ముందుకెళ్ళాలి. ఆ పరిశుద్ధాత్మ నడిపింపులో నీవు ఉన్నావా? ఆ పరిశుద్ధాత్మ నడిపింపుకు గల కార్యాలు, ఆత్మ ఫలించడానికి ఉన్న కార్యాలు నువ్వు చేస్తున్నావా? ఆ సత్క్రియలు చేస్తున్నావా అనేది నీవు గమనించుకొని నిన్ను నువ్వు పరీక్షించుకునేవాడమై ఉండాలి. రోమీయులకు రాసిన పత్రికలో మీరు దేవుని ఆత్మ మీలో ఉంటేనే మీరు ఆత్మ సంబంధులు, అంటే దేవుని ఆత్మ మీలో నివసిస్తుందని పౌలు చెప్తున్నాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, వారి యందు నేనును నా యందు నీవును ఉండటం వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహింపబడిన మహిమను వారికి ఇచ్చితిని. తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు కోరుచున్నాను. ఇరవై రెండవ వచనంలో మనము ఏకమై ఉండులాగున వారును ఏకమై ఉండాలి, నాయందు నీవును నేను వారి అందును ఉంటాను అని యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పాడు. తన మహిమను కనపరచు నిమిత్తము తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తులు ఏ విధంగా ఉన్నాడో కుమారుడైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు స్వాస్థ్యముగా ఇచ్చాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనం, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొని మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో చూచుకొనుడి, పరీక్షించుకొనుడి.
మీరు భ్రష్టులు కాకపోతే, మీరు భ్రష్టులు కానియడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మీరే మీరే ఎరుగరా?
యేసుక్రీస్తు ఎరుగరా?
అంటే మీరు భ్రష్టత్వం గలవారు అయ్యారనుకో, యేసుక్రీస్తు మీలో ఉండడు. విశ్వాసం గలవారో లేదో మీకు మీరే పరీక్ష చేసుకోవాలి. ఒకసారి నాడి పట్టుకుంటే మన గుండె నిమిషానికి ఎంత కొట్టుకుంటుందో తెలుస్తుంది. దానికి స్టెటస్కోప్ ఏం అవసరం లేదు. స్టెటస్కోప్ అంటే డాక్టర్లు వాడే స్టెటస్కోప్ ఏం అవసరం లేదు. మీకు ఇక్కడ ఏర్పడకపోతే డైరెక్ట్ మీ ఎడమవైపు ఛాతీ మీద పెట్టుకుంటే ఒక నిమిషానికి ఎంతగా గుండె కొట్టుకుంటుంది అనేది మనకు అర్థమవుతుంది. ఒక మనిషి గుండె ఎంత కొట్టుకుంటుంది? డెబ్బై రెండు నుండి వంద సార్లు కొట్టుకోవాలి. వందకు మించితే ఓకే, ఏదైనా పనిలో ఉన్నాడా అనుకోవచ్చు. డెబ్బైకి తగ్గిందనుకో ఏదో అతని గుండె బలహీనంగా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. తగ్గినా పెరిగినా ఏదో ఒక బలహీనత లేదా ఏదైనా బలమైన కార్యము నీపైన ప్రభావితం చూపుతుందని అర్థం చేసుకోవాలి. అంటే మీరు బలహీనని అర్థం చేసుకోవాలి. విశ్వాసమును కూడా మీరే పరీక్ష చేసుకోవాలి. క్రీస్తునందు మీకున్న విశ్వాసం ఏంటో మీకు మీరే పరీక్ష చేసుకోవాలి. ఒకవేళ పరీక్ష చేసుకున్నప్పుడు మీకు మీరే తెలుసుకున్నప్పుడు మీ గురించి మీకు బాగా అర్థమవుతుంది. నేనంటే ఏంటిదో నాకే తెలుస్తుంది, మీరంటే ఏంటో మీకే తెలుస్తుంది. తెలిసి అప్పుడు మీకు అర్థమవుతుంది యేసుక్రీస్తు నాలో ఉన్నాడా లేడా అనే విషయము నీకే తెలిసిపోతుంది. ఒకవేళ యేసుక్రీస్తు లేకపోతే మీరు భ్రష్టులు అని అర్థం. యేసుక్రీస్తు ఉన్నాడని మీరు అనుకుంటే మీరు భ్రష్టులు కాదు, క్రీస్తునందు ఉన్నవారని అర్థం. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. అన్యజనులలో ఈ మర్మం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో అది మీ యందు ఉన్న క్రీస్తు, నా యందే కాదు మీ అందరి యందు ఉన్న క్రీస్తు మహిమ నిరీక్షణై ఉన్నాడు. క్రీస్తు మీలో ఉన్నాడు, మీ అందున ఉన్నాడు. ఆయన మహిమై ఉన్నాడు, నిరీక్షణ ఉన్నాడని మీరు తెలుసుకోవాలి. తన పరిశుద్ధులందరికీ దేవుడు తెలియగోరి ఆ మర్మమును వారికి బయలుపరిచాడు. అది పూర్వమున్న రహస్యం అది, కానీ ఇప్పుడు అది ఆ రహస్యం బయలుపరచబడింది. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాపము విషయమై మృతి పొందింది. క్రీస్తు మీలో ఉన్నాడు. ఇప్పుడు తన పరిశుద్ధులందరికీ తెలియజేశాడు. క్రీస్తు మీ యందు ఉన్నాడు. మీ విశ్వాసాన్ని మీరే పరీక్షించుకున్నప్పుడు మీ పరిస్థితి మీకు అర్థమవుతుంది. మీ ఆత్మ ఫలిస్తున్నప్పుడు ఆత్మ ద్వారా మీరు నడిపించబడతారు. మీ శరీరము ఇక మరణించబడింది, మృతమైనది. దేవుని ఆత్మ విశ్వాసుల్లో ఉంటుంది కాబట్టి, దేవుని ఆత్మ నడిపింపులో మనం ఉంటాము కాబట్టి మన శారీరక క్రియలు చచ్చిపోయాయి. కాబట్టి శారీరక క్రియలు చచ్చిపోయినప్పుడు శరీరము కూడా మృతమైనదే. ఇప్పుడు శరీరం మృతమైనది అని అర్థమైన తర్వాత శరీరాన్ని పెద్దగా ఎవరు పట్టించుకోరు. శారీరక ఆరోగ్యం గురించి పట్టించుకోవాలి కానీ శారీరక సౌందర్యం కోసం పరిగెత్తడం, శారీరక సౌందర్యం కోసం డబ్బులన్నీ తగలేయడం, శారీరకమైన విషయాలపైన ఆసక్తి కలిగి ఉండడం ఇది అనవసరమైన విషయాలు. దేవుని ఆత్మ నడిపింపులో ఉన్నవారు శరీరం మృతమైనదిగా భావించి శారీరక క్రియల పట్ల ఆసక్తి కలిగి ఉండరు. మొదటిగా మృతులలో నుండి యేసు లేపబడ్డాడు. మీలో నివసిస్తే మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావులకు లోనైన మీ శరీరములను కూడా జీవింపజేయను. ఇక్కడ రెండు రకాల పునరుత్థానాలు ఉన్నాయి. ఒకటి, మృతులలో నుండి క్రీస్తు లేపబడ్డాడు. మనము కూడా చావులకు లోనైన మన శరీరం నుండి మనము జీవించబడ్డాం. విశ్వాసుల శరీరము మరణించబడ్డదంటే మనము జీవం గలవారమని అర్థం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై రెండవ వచనం, మనమందరము నిద్రించము గాని నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము కూడా మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉంది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉంది. ఆయన యేసుక్రీస్తు వారు మహిమ శరీరముతో ఈ లోకాన్న జీవించాడు. ఆయన శరీరం నాకు పాపం అంటలేదు. బూర మ్రోగుతుందో మన శరీరాలు మహిమ శరీరాలు అయిపోతాయి. అంటే మన శరీరాలు అక్షయతను ధరించుకుంటాయి. మన శరీరము పెట్టబడదు, అది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. అంటే అది మహిమ శరీరంగా మార్చబడి రూపాంతరపరచబడుతుంది. శారీరకంగా మరణించడం అంటే ఒక విశ్వాసి శరీరంతో మరణించడం అంటే అతడు మహిమ స్వరూపియే లేపబడుతున్నాడు అని అర్థం. సజీవులే లేపబడుతున్నాడు అని అర్థం. అక్షయులై లేపబడుతున్నాడు అని అర్థం. విశ్వాసులైన మీరు శరీరమును ధరించుకున్నంత కాలము కూడా మీరు ఆత్మ నడిపింపులో శరీరము మృతమైనదిగానే తలంచి మనం ఈ లోకంలో ఉండాలి. ఒకవేళ నిజముగానే శారీరకంగా మన శరీరం మృతమైనప్పుడు మనం అక్షయులుగా లేపబడతాం. కడబూర మ్రోగంగానే రెప్పపాటున మనమందరి యొక్క మన శరీరాలన్నీ, బ్రతికి ఉన్న వారి శరీరాలన్నీ మహిమ శరీరాలుగా మార్చబడతవి. చనిపోయిన వారందరూ అక్షయులుగా లేపబడి మహిమ శరీరం ధరించుకొని దేవునితో పాటు కూర్చుండుటకై వెళ్ళిపోతారు. ఇది నిజమైన ఆత్మ నడిపింపులో ఉన్నవారికి జరిగే కార్యము దేవుని యొక్క రాకడలో. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దముతో దేవుని బోరతో పరలోకం నుండి ప్రభు దిగివచ్చును, క్రీస్తునందున్న మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముగు మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో ఉందుము. ఆత్మ నడిపింపులో ఉన్నవాడు చివరికి పొందే ఫలితం అతని శరీరము మహిమ శరీరం అవుతుంది. బ్రతికుంటే ఒకవేళ దేవుని రాకడ వరకు అతడు మేఘములపైకి కొనిపోబడతాడు. సదాకాలం యేసుక్రీస్తు ఉంటాడు. మ మన శరీరము మహిమ శరీరం అవుతుంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలాగా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా చేయును. మహిమగల శరీరముగా చేస్తాడు. సమస్తమును లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి సమస్తమును తనకు లోపరుచుకున్న జాలగల శక్తి యేసుక్రీస్తు వారికి ఉంది. మన శరీరంను మహిమ గల శరీరంగా క్రీస్తు ప్రభు వారు చేయబోతున్నారు. విశ్వాసులముగా మన బాధ్యత ఏంటి? ఆత్మ నడిపింపులో ఉన్నవారం శారీరక క్రియలకు మనకు చోటు లేదు, శారీరకమైన పనికి మాలిన వాటికి మనకు చోటు లేదు. ఇప్పుడు విశ్వాసులు ఎలా ఉండాలి? పన్నెండవ వచనము పదమూడవ వచనము విశ్వాసులు ఎలా ఉండాలనేది బోధిస్తుంది. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. శరీరానుసారంగా ప్రవర్తించడానికి శరీరం దగ్గర మనం అప్పేమి తీసుకోలేదు. శారీరక క్రియలను చంపేయాలి, చంపాలి. దేవుడే మనకు సహాయం చేస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనము, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులం అనుకొని. ఉండగానే మృతులేంటి అంటే మనమే మనల్ని మనము తలంచుకోవాలి. మృతులలో నుండి సజీవమైన వ్యక్తి ఎలా ఉంటాడు? మహిమ శరీరం గలవానిగా ఉంటాడు. కాబట్టి మీరు బ్రతికుండగానే మీరు మిమ్మల్ని మీరు మీ శరీరాన్ని మృతమైనది అనుకోండి. మీరు మృతుల నుండి సజీవులం అనుకొని మీరే దేవునికి అప్పగించుకొనుడి. దేవుని చేతిలో నేనున్నాను కాబట్టి దేవునికే మళ్ళీ మనం అప్పగించుకోవాలి. మీ శరీరాన్ని దుర్నీతి సాధనములుగా అప్పగింపకుడి. దుర్నీతి సాధనాలంటే నీతి లేని సాధనములుగా అప్పగించకుడి. మీ ఆత్మ ఫలించి దేవుని సన్నిధిలో మహిమగల శరీరంగా ఉండడానికి వెళ్ళబోతుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం, భూమి మీదున్న మీ అవయవములను, మన భూమి మీదనే ఉన్నాం ఇంకా మన అవయవములను అనగా ఈ అవయవములు ఏంటంటే జారత్వం ఉంటుంది, కాముకత్వం ఉంటుంది, అపవిత్రత ఉంటుంది, దురాశ ఉంటుంది, ధనాపేక్ష. ఆ ధనాపేక్షను అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే విగ్రహారాధన అంటున్నాడు. వీటిని చంపివేయాలి. ఈ అవయవములు అందరికీ ఉంటాయి. పవిత్రత, కాముతరత, దురాశ, జారత్వము, ధనాపేక్ష ఇవందరికీ ఉంటవి. దేవుని యొక్క ఉగ్రత ఈ లక్షణాలు కలిగి ఉన్న వారందరి మీదకి రాబోతుంది. పూర్వము వాటి మధ్య జీవించినప్పుడు మీరు అలానే ఉన్నారు. మీరైనా నేనైనా పూర్వము ఇలానే ఉన్నాము వాక్యము తెలియనప్పుడు. కాబట్టి మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు, వీటిని విసర్జించుడి. నవీన స్వభావమును ధరించుకోవాలి. నాకు చాలామంది మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా క్లా కాలేజీలో ఫస్ట్ వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ వాళ్ళు మందు పార్టీ అడిగేవాళ్ళు, నన్ను అడిగేవారు, ఒకవేళ మిమ్మల్ని కూడా అడిగే ఉంటారు. నేను ఒకసారి అన్నాను, మందు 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 అంటున్నారు, అదేమైనా తేనె తీరు తీయకుంటుందా, చాలా టేస్ట్గా ఉంటుందా అంటే వాళ్ళు అన్నారు చాలా చేదుగా ఉంటుంది. ఏదైనా దాన్ని ఎందుకురా తాగడం? ఇప్పుడు పారాసిటమాల్ గోళీ ఉంది, టాబ్లెట్లే ఉందనుకోండి, తీయకుంటాయి అవి? ఉండవు. కానీ అది ఒక్క గోళీ నోటి మీద పెట్టుకోవడానికి, నాలుక మీద పెట్టుకోవడానికి ఎంత భయపడతాం, డైరెక్ట్ గొంతులో వేసుకుంటాం కదా.
ఎందుకు? అది చేదుగా ఉంటుందని. చప్పరిచ్చే గోళీలు అంటే చప్పరించుకుంటూ ఉంటాం. అదే వేరే గోళీలు చేదుగా ఉంటాయి. ఆ చేదుగున్న చిన్న సైజు ఉన్న గోళీలనేమో తొందరగా నోట్లో వేసుకుంటాం. చేదు ఉందని తెలిసిన దానికోసం ఎంత పరిగెడుతున్నారో కదా ఒక్కొక్కరు. తీటి కాదు తీయగా ఉండడానికి, అది చేదుగా ఉంటుందని తెలుసు, అయినా తాగుతుంటారు. తాగితే ఏమవుతుంది? ఏమొస్తుంది నీకు? ఏం సాధిస్తావు? ఏం రాదు. సంతోషం వస్తుందట తాగితే. తాగితే మత్తు వస్తుంది. పూర్వకాలంలో బాగా కష్టపడేవారు తొందరగా నిద్రపోయేవారు. బాగా కష్టపడేవారు కాబట్టి వారు అలసిపోయి తొందరగా నిద్రపోయేవారు. ఇప్పుడు చాలామంది నిద్రపోవడానికి తాగుతున్నారు. తాగితేనే వానికి నిద్ర పడుతుంది. పూర్వకాలంలో శరీరాన్ని కష్టపెట్టుకొని బాగా కష్టపడితే నిద్ర వచ్చేది. ఈరోజు తాగితే నిద్ర వస్తుంది. పోతూ పోతూ ఉంటే డోస్ పెరిగిపోతుంది. చిన్న సైజు మందు నుంచి పెద్ద సైజు మందు, అది తాగినా కొంతమందికి నిద్ర పట్టదు. మద్యానికి అలవాటైపోయి. మరి మద్యం తాగితే శరీరానికి ఆరోగ్యమా? వాడు మద్యం అమ్మే దగ్గరనే ఏజ్లోనే ఉంటుంది. మద్యపానం ఆరోగ్యానికి హానికరం. ఈ కొటేషన్ తెలవనుడు ఎవడైనా ఉన్నాడా? అందరికీ తెలుసు కదా. మరి అది హేయమైనది కదా. మరి ఇప్పుడు మద్యపానంలో మన తెలుగు రాష్ట్రాలలో, మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మద్యపానంలో ఉన్నంత సేలింగ్ దేంట్లో లేదు. కూరగాయల కంటే ఎక్కువ మద్యపానాన్ని కొంటారు తెలుసా మీకు? కూరగాయల బిజినెస్ చేస్తే నీకు లాభం ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మందు బిజినెస్ చేసినప్పుడు మాత్రం నష్టపోవడం అనేది ఉండదు. చివరికి అది ఎక్కడ తీసుకెళ్తుంది? మరణానికి తీసుకెళ్తుంది. అటువంటి వాటికి క్రైస్తవ పిల్లలు కూడా అలవాటు అవ్వడం చాలా బాధాకరం. మన క్రైస్తవ పిల్లలే ఆ మద్యం బాటిల్ యొక్క ఫోటోను పెట్టి ఎంజాయ్ విత్ my friends అని స్టేటస్లో పెట్టుకుంటున్నారు. వారిలో దేవుని ఆత్మ ఉందా? ఒకవేళ వారు బ్యాప్టిజం తీసుకున్నా వారు దేవుని ఆత్మ వారిలో ఉందా? వారిలో లేదు. వారి ఆత్మ నడిపింపులో లేరు. మనము సర్పాలను పెంచుకోము. సర్పాలను పెంచుకుంటారు ఎవరన్నా? కుక్కలను పెంచుకుంటారు, కోళ్ళను పెంచుకుంటారు, కుందేళ్ళను పెంచుకుంటారు, పాములను పెంచుకుంటారు ఎవరన్నా? అస్సలే పెంచుకోరు. పాము వస్తే చంపేయడమే, ఎందుకంటే అది మనకు హాని చేసేది. పామును చంపేయకపోతే అది మనల్ని చంపేస్తుంది. అట్లాగే శరీరంలో ఉన్న హేయక్రియలను కనుక చంపకపోతే చివరికి అది మనల్ని చంపేస్తుంది. కాకపోతే ఒక్కసారి చచ్చిపోము, జీవితాంతం చచ్చుకుంటూనే ఉంటాం. అంటే అర్థమేంటి? నరకంలో యుగ యుగాలు కాలుతూనే ఉంటాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికి అవతల పారేయాలి, నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరిస్తే నరికి అవతల పారేయాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనము, ప్రియులారా మీరు ఎల్లప్పుడూ విధేయులున్న ప్రకారము మీరు నే నేను ఉన్నప్పుడే కాకుండా నేను లేనప్పుడు కూడా మీరు భయంతో ఉండండి, వణుకుతో ఉండండి, మీ సొంత రక్షణను కలగజేసుకోండి. మీరు ఇచ్చయించేందు కార్యసిద్ధి కలగచేయటందు మీ దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలగజేయవాడు దేవుడే. దేవుడే మీలో చక్కని కార్యాలు, ఆత్మకార్యాలు జరిగిస్తాడు. దేవుని సహాయమును కోరుకోవాలి. దేవుని సహాయమును కోరుకున్నప్పుడే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రతిరోజు దేవుని సన్నిధిలో అడగాలి, తండ్రి, హేయమైన క్రియలకు ఈరోజు నేను దూరంగా ఉండాలి, హేయమైన క్రియలకు నేను ఆకర్షింపబడకూడదు. ఎవడో మందు షాప్ పెట్టి బాగా ధనం సంపాదించాడు, అట్లా అని మనము మందు షాప్ పెడదామా? ఎవడో దుర్మార్గతతో లంచాలు తీసుకొని డబ్బులు బాగా సంపాదించాడు, మనం కూడా ఆ విధంగా లంచాలు తీసుకుంటూ లంచగొండలం అవుదామా? ఈ లోకంలో అది కొంత సంతోషాన్ని ఇస్తున్నా దేవుని రాజ్యానికి అది తీసుకుపోదు. అన్యాయంగా సంపాదించే దానిపై మనకు సంతోషం ఉండదు. న్యాయంగా సంపాదించే వాడిపైన సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ప్రాముఖ్యంగా మనం చచ్చిపోయిన తర్వాత దేవుని రాజ్యంలో ఉంటాం. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనంలో ఏముంటుందంటే, ఆయన యందు నిలిచి ఉండేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ఆయన యందు ఉండడు. తొమ్మిదవ వచనంలో ఏముంటుందంటే, దేవుని మూలంగా పుట్టిన వానిలో ఆయన బీజం ఉంటుంది కాబట్టి వాడు పాపమునకు దూరంగా ఉండగలుగుతాం. కాబట్టి దేవుని వాక్యాలు ఉన్నట్టు ఉన్నట్టు పౌలు అంటున్నట్టు, నేను ధనవంతునిగా ఉండనెరుగుతును, లేనివానిగా ఉండనెరుగుతును, ఏ విషయంలో ఉన్నా నేను సంతృప్తిగా ఉండడం నేర్చుకున్నాను. అందుకే బతకడానికి డబ్బులేం ఖర్చు కావు, పెద్దగా ఖర్చు ఏం కాదు, భోజనం ఉంటే సరిపోతుంది. కానీ ఇతరులతో ఎప్పుడు పోల్చుకుంటామో అప్పుడు ఖర్చు పెరుగుతుంది. కాబట్టి అటువంటి పనికిమాల ఖర్చులకు పోకుండా ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటూ, ప్రాముఖ్యంగా నీతిని న్యాయాన్ని కోల్పోకుండా, శారీరక క్రియలకు హేయక్రియలకు దూరంగా ఉంటూ, దేవుని పిల్లలంగా ఇతరుల ముందు కనపరుచుకుంటూ దేవుని రాజ్యమునకు వారసులు అవ్వాలి. దేవుడట్టి కృప మనందరికీ దయచేయనుగాక. అందరం తల వంచుకొని దేవుని స్తుతిద్దాం. అయ్యో మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము.
కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.